ప్రకృతికి హాని లేకుండా, పొల్యూషన్ లేకుండా ఉన్న ఐటమ్స్ అన్నీ మన షాప్లో ఉంటాయండి. ఎందుకంటే పర్యావరణానికి కాలుష్యం అంటే దీపావళి, అది లేకుండా మన దగ్గర మ్యాక్సిమం అన్ని కంపెనీల కార్నేషన్, మురుగన్, మొత్తం స్టాండర్డ్ అన్ని బ్రాండ్స్ ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి. లేని ఐటమ్ అంతా ఉండదు. చిన్నపిల్లలకు కావాల్సినవి, పెద్దవాళ్ళకి కావాల్సినవి స్టాండర్డ్ ఐటమ్ అన్నీ ఉంటాయి మన దగ్గర. షాప్ నెంబరు 67, శ్యామ్ సుందర్ గారి బాణసంచ, అయ్యప్ప బాణసంచ షాపు. కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇచ్చేయాల్సింది. గేట్ నుంచి రాగానే ఫస్ట్ లెఫ్ట్ సైడ్ వచ్చే షాపు. కంపల్సరీ మా కస్టమరు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు.
ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా బాణాసంచాకి సంబంధించి అనేక ప్రమాదాలు చోటు చేసుకోవడంతో రాజమండ్రి ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఇక్కడ షాపులన్నీ కూడా బాణాసంచా షాపులకి అధికారులు ప్రత్యేకంగా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అనేక షరతులు విధించడం జరిగింది. నీళ్ల డ్రమ్ములు ఏర్పాటు చేయడంతో పాటు ఫైర్ ఇంజిన్ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. అనేక రక్షణ చర్యలు తీసుకుని పూర్తి స్థాయిలో ప్రమాదాల నివారణకి, భద్రతకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో ఎప్పుడూ లేని విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫైర్కి సంబంధించిన ఇన్సిడెంట్స్ ఏవి చోటు చేసుకోకుండా ఉండే ప్రాంతం విశాలమైన ప్రాంతం కావడంతో ఇక్కడికి వినియోగదారులు కూడా పెద్ద ఎత్తున రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో మైదానంలో ఉన్న షాపులకి వస్తున్నారు. విశాలమైన పార్కింగ్ సౌకర్యం, రద్దీ లేకుండా ఎంతమంది వచ్చినా కూడా పట్టే అవకాశం ఉండడంతో వీరంతా కూడా హ్యాపీగా దీపావళి జరిపేందుకు రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలకి పెద్ద ఎత్తున తరలి రావడం కనిపిస్తుంది. ఇది ఈస్ట్ న్యూస్ కోసం రామనారాయణ.